వెరీ గుడ్ మార్నింగ్ అండి. జగన్మోహన్ రెడ్డి గారు వదిలిన బాణం చివరికి అదే అన్నగారిని గుచ్చుకుంటుందని చెప్పి ఆయన బహుశా ఊహించి ఉన్నాడండి. పదవి స్వీకారం చేసిందో లేదో ఆ వెంటనే నిప్పులు చెరిగిందండి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. అది ఎక్స్పెక్టెడ్ కాదు. అంత పెద్ద స్థాయిలో మరి ఆవిడ విమర్శిస్తుంది అని చెప్పి బహుశా వైసీపీ వాళ్ళు కూడా అనుకోవాల. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ నాయకత్వం వాళ్ళంతా షాక్ తిన్నారు వైఎస్ షర్మిల గారి మాటలు విని. ఏమన్నదండి ఆవిడ? దోచుకోవడం దాచుకోవడమే. ప్రత్యేక హోదాకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి హిపోక్రసీని ఎక్స్పోజ్ చేసింది. అప్పుడేమో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి దీక్షలు కూడా చేసినటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారైనా ఆయన దీని గురించి ఏమైనా ఉద్యమం చేశాడా అని చెప్పి ప్రశ్నించింది.
మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు రాదో చూస్తారన్నాడు జగన్ రెడ్డి. ఆఖరికి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా, ఒక్కటైనంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం? స్వలాభం కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టింది వైసీపీ.
అదొకటే కాదండి, క్యాపిటల్స్ గురించి మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాడు, 3 రాజధానులు అన్నాడు, ఒక్క రాజధాని కూడా లేదు చివరికి రాష్ట్రానికి అనే పాయింట్. అప్పుల గురించి మాట్లాడింది. ఇంకా ముందుకెళ్ళి క్రైస్తవం గురించి కూడా మెన్షన్ చేసింది. అది కూడా విశేషమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి బలం అంతా కూడా ఆ క్రైస్తవ ఓటే కదా. సో అక్కడ దెబ్బ కొట్టింది షర్మిల గారు.
ఆఖరికి మణిపూర్లో ఎంతమంది క్రైస్తవులను, 2000 మంది, 2000 చర్చిలను ధ్వంసం చేసిన, 60,000 క్రైస్తవులని నిర్వాసితులను చేసిన, కనీసం అప్పుడు కూడా జగన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయ్యుండి కూడా ఒక్కసారి కూడా మణిపూర్ ఘటన మీదే మాట్లాడలేదు. మరి క్రైస్తవుల కడుపు మండిపోదా? క్రైస్తవులకు మనసు లేదా? క్రైస్తవులు మనుషులు కారా? మనుషులు చచ్చిపోతున్నా మీరు పట్టించుకోకుండా బీజేపీకి మద్దతు ఇస్తున్నారంటే మీరు మనుషులు అవునా కాదా?
అది చాలా పెద్ద మాట. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇబ్బంది కలిగించేటువంటి మాట, ఆయనకి కీలకమైనటువంటి ఓటు బ్యాంకుని దెబ్బకొట్టేటువంటి మాట. బీజేపీని సంతోషపెట్టడానికి, బీజేపీ గుడ్ బుక్స్లో ఉండటానికి జగన్మోహన్ రెడ్డి గారు మణిపూర్లో జరిగినటువంటి హింస మీద నోరెత్తి మాట్లాడలేదు అనే పాయింట్ మాట్లాడింది. సో ఆ రకంగా షర్మిల గారు ఏంటంటే నేరుగా ఏనుగు కుంభస్థలం మీదనే కొట్టింది. అది అన్ఎక్స్పెక్టెడ్ అండి. ఈనాడులో అయితే హెడ్లైనే పెట్టారు, క్రైస్తవ వ్యతిరేకి జగన్ అని. మరి ఇంత కీలకమైన పాయింట్ల మీద ఆవిడ మొట్టమొదటి రోజునే మాట్లాడుతుందని చెప్పి వీళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో వస్తుంది ఆవిడ కాంగ్రెస్ పార్టీ, కానీ కొంత భయం ఉన్నది. కొంత భయం ఉన్నా కూడా పార్టీ నాయకత్వం ఇగ్నోర్ చేసేది మామూలుగా అయితే. పార్టీ నాయకత్వం అంటే పైన ఉన్నవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళు, లేకపోతే విజయసాయిరెడ్డి గారు, వాళ్ళు ఇగ్నోర్ చేసి కింద వాళ్ళ చేత, వైసీపీలో ఉన్న సోషల్ మీడియా చేత తిట్టిస్తారు మామూలు. అట్లాంటిది నిన్న గమనించాల్సిన విషయం ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెంటనే బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టడం. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టమంటేనే పెడతాడండి, మీరు గుర్తుంచుకోండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైనా మాట్లాడాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు అని అర్థం. ఆయన వెంటనే బయటకు వచ్చి మాట్లాడాడు. ఆ తర్వాత వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన కూడా చాలా సన్నిహితుడండి ఫ్యామిలీకి, ఎందుకంటే షర్మిల గారికి జగన్ గారికి బాబాయ్ కదా, వాళ్ళ సొంత పిన్ని భర్త వైవి సుబ్బారెడ్డి గారు, అందుకనంత అన్ని కీలకమైన పదవులు ఉంటాయి ఆయనకి. ఆయన కూడా మాట్లాడాడు బయటకు వచ్చి. ఒక మాట అన్నదండి షర్మిల గారు, అది ఇక్కడ వర్తిస్తుంది కరెక్ట్గా. అదేంటంటే ఎవరికి ఎక్కువ భయం ఉంటే వారే నన్ను విమర్శిస్తారు అన్నది, అది కరెక్ట్. ఎవరండి వెంటనే వచ్చి విమర్శించింది, స్పందించింది? వైసీపీ సీనియర్ నాయకత్వం. వైసీపీలో ఉన్న కింద సోషల్ మీడియా వాళ్ళు, ఆ పెయిడ్ ట్రోల్స్ ఇట్లాంటి వాళ్ళు కాదండి. చిల్లర ట్రోల్స్ ఎప్పుడూ ఉంటాయి షర్మిల గారి మీద, అవి కాదు. పెద్ద నాయకులే నిన్న స్పందించారు, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ భయం ఉన్నది కాబట్టి. సరే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడాడు. కాంగ్రెస్లో చేరిన తర్వాత షర్మిల గారి యాస భాష మారిపోయినాయి, ఆవిడ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు అన్నాడు. బాబు కోసం బలి అని చెప్పి సాక్షి పత్రికలో హెడ్లైన్ పెట్టారండి. చంద్రబాబు చివరి అస్త్రంగా షర్మిల అని చెప్పి వీళ్ళ యొక్క ప్రయత్నం ఏంటంటే, డెస్పరేట్ అటెంప్ట్ ఏమిటంటే, ఈ షర్మిల గారిని తెలుగుదేశం పార్టీ పెట్టినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి అనేటువంటి ఒక ఆ ప్రచారాన్ని జనంలోకి తీసుకువెళ్ళాలి అనేది వాళ్ళ ఉద్దేశం. ఈవిడ తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తుంది అంటే జగనన్న వదిలిన బాణం కాదు ఈవిడ, చంద్రబాబు నాయుడు గారు వదిలిన బాణం అనేటువంటి మెసేజ్ వెళ్ళాలి జనంలోకి. దానికోసమని పదే పదే అది మాట్లాడతారు. ఇక మిగతావన్నీ సరే ఆవిడని విమర్శించారు. అయితే వాళ్ళు మరీ ఆవిడ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి ఒక స్థాయి దాటి విమర్శించలేరు, పొలిటికల్గా విమర్శించడం తప్ప. వైసీపీ నాయకత్వం ఎందుకంత భయపడుతోందండి? కీలకమైన పాయింట్ ఏమిటంటే ఆవిడ క్రైస్తవం గురించి ప్రస్తావించిందని చెప్పాను. వైసీపీకి ఉన్నటువంటి ధైర్యం ఏంటంటే ఎన్నికల్లో వాళ్ళకి ఖచ్చితంగా వచ్చేటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది క్రైస్తవ ఓట్లు అండి. అది నంబర్ 1. సంఖ్యాపరంగా కూడా ఎక్కువ, దాదాపు 20% క్రైస్తవులు ఆంధ్రప్రదేశ్లో. సో ఈ 20% ఓటింగు గంపగుత్తగా వైసీపీకే వస్తాయి. అది కాకుండా సరే రెడ్డి కమ్యూనిటీ ఎట్లాగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి వెనక చాలా వరకు మెజారిటీ. ఇది కాకుండా అదనంగా ఈ పదవులు ఇచ్చో ఇంకో రకంగానో లేకపోతే పథకాలు పెట్టో డీబీటీ ద్వారానో మరి కొంత పర్సంటేజ్ సంపాదిస్తే చాలు మనకి అనేటువంటి గేమ్ ప్లాన్లో ఉన్నారు. వాళ్ళ వ్యూహం అది. అది 2019లో వాళ్ళకి బాగా ఓట్లు తెచ్చిపెట్టి అటువంటి కీలకమైనటువంటి క్రైస్తవ ఓటు బ్యాంకుని ఈ షర్మిల గారు వచ్చి దెబ్బ కొడతారేమనేటువంటి భయం పట్టుకుందండి ఇప్పుడు. లాస్ట్ టైము షర్మిల గారి భర్త అనిల్ గారు హిమ్సెల్ఫ్ is a missionary యాక్టివిటీలో ఉన్నారు. ఆయన చాలా పెద్ద ఎత్తున క్రైస్తవ మత ప్రచారం చేస్తాడు ఆయన, మరీ ముఖ్యంగా ఆంధ్ర కోస్తా ప్రాంతాల్లో. అందువల్ల ఆయన చాలా ప్రభావితం చేశాడు లాస్ట్ టైం. ఎన్నికల ముందు, ఎన్నికల సందర్భంగా, ఎన్నికల తర్వాత కూడా మాట్లాడాడు ఆయన ఓపెన్గా బయటకు వచ్చి. నా కారు నంబర్ కూడా 153 151 అనుకుంటా, 151. ఆ స్థాయిలో అతను పనిచేశాడు. అతను పనిచేయటం కూడా ఉపయోగపడింది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు మరి షర్మిల గారు బయటకు వచ్చిన తర్వాత షర్మిల గారు ఆవిడ భర్త ఇప్పుడు ఆ క్రైస్తవ ఓటు బ్యాంకుకి చిల్లు పెడతారేమో అనేటువంటి భయం పట్టుకుంది. అందువల్ల షర్మిల యొక్క ఆవిడ క్యారెక్టర్ను కూడా దెబ్బతీయడానికి వెనుకంజ వేయడం వల్ల వాళ్ళు ఫస్ట్ దానికి సిగ్నల్ ఏమిటంటే అసలు షర్మిల గారినేమో రెడ్డీస్ డిజోన్ చేసుకునేట్టుగా చేయబోతున్నారు అండి. ఎందుకంటే రెడ్డి ఓట్లో కూడా చీలికొచ్చే అవకాశం ఉంటుంది కదా. రెడ్డీస్లో ఎస్పెషల్లీ రాయలసీమలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్ చాలా ఉన్నారు, వాళ్ళు కూడా ప్రభావితం అయ్యే అవకాశం ఉంటుంది కదా. అందువల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆవిడ రెడ్డి కాదు. ఇది పెద్ద ఎత్తున ప్రారంభించారండి. నిన్న ఈ పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో పొలిటికల్గా మాట్లాడారు, ఎందుకంటే వాళ్ళు అసభ్యంగా మాట్లాడలేరు కాబట్టి, ఫ్యామిలీ మెంబర్ కాబట్టి షర్మిల గారు. కానీ వాళ్ళ సోషల్ మీడియా చేత అయితే అనరాని మాటలు అనిపించారండి. అవన్నీ కూడా నేను చదవలేను ఇక్కడ. కానీ భారతి గారికి వారి వర్గం వేరు, భారతి గారు అవినాష్ రెడ్డి గారు వాళ్ళ వర్గం వేరు. ఆ వర్గమే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో పెత్తనం చేస్తుంది అనేది అందరూ చెప్పేది. సో ఆ వాళ్ళ వెనక కొంతమంది ఉన్నారు ఈవెన్ ఆ రెడ్డి సామాజిక వర్గంలో, ఎస్పెషల్లీ రాయలసీమలో. సో అందులో ఒక వ్యక్తి పెట్టింది చదువుతాను నేను, దాన్ని బట్టి మీకు ఏ రకంగా అటాక్ చేస్తున్నారు షర్మిల గారిని అనేది అర్థమవుతుంది. అధికారంలోకి రాగానే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని క్రైస్తవ సభలు పెట్టి విదేశాల నుండి భారీగా దోచుకోవాలని నీ మొగుడు వేసిన ప్లాన్ తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు వద్దన్నారు. నీ మొగుడిని వద్దు అని అన్నందుకు ఇంత కక్ష కడతావు అనుకోలేదు. పాదాల యాత్ర మేరుసుపల్లి షర్మిల గారు, నువ్వు ఎన్ని మాట్లాడినా నీ క్రెడిబిలిటీ పోవడమే తప్ప మిగిలేది ఏమీ లేదని. ఇక భాషాపరమైనటువంటి చాలా తప్పులు ఉంటాయి అనుకోండి, అది పక్కన పెట్టండి. విషయం ఏంటంటే షర్మిల గారు ఆవిడ భర్త అనిల్ గారు క్రైస్తవ సభలు పెట్టి విదేశాల నుండి భారీగా దోచుకోవాలని ప్లాన్ వేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆపారట. యాక్చువల్గా ఈ వైఎస్ఆర్సీపీ అనేది క్రైస్తవానికి సంబంధించి అంతర్లీనంగా వాళ్ళు చాలా అనుబంధం ఉంది ఆ క్రైస్తవ సంఘాలతోటి, చర్చీలతోటి, పాస్టర్లతోటి ఒక నెట్వర్క్ ఉన్నది. యాక్చువల్గా ఆ నెట్వర్క్ ద్వారానే వీళ్ళు ఓట్లు బాగా సంపాదిస్తున్నారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు అదే క్రైస్తవ సభలు పెట్టి మరి నీ మొగుడు అన్నారు అనిల్ గారిని, వేసిన ప్లాన్ అని తిడుతున్నారు. రెండవది మేరుసుపల్లి షర్మిల గారు, ఇంకెక్కడో అయితే మేరుసుపల్లి షర్మిలారెడ్డి గారు అని చూసా. ఆవిడ యొక్క legitimacy as a member of వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, అది కూడా దాన్ని కూడా తుడిచిపెట్టాలి అని చెప్పి ఒక ప్రయత్నం అండి. ఆవిడ అసలు వైఎస్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి కాదు అనేది కూడా ఒక మెసేజ్ ఇవ్వాలనేది ఒక ప్రయత్నం చేస్తారు. అది భారీ ఎత్తున సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో కనిపిస్తోంది. ఆవిడ్ని వీళ్ళు మేరుసుపల్లి షర్మిల అని చెప్పి మాట్లాడుతున్నారు. రెడ్డి అనేది తీసేశారు, వైఎస్ అనేది తీసేశారు. ఇంతకుముందు మీరు గమనిస్తే ఆవిడ ఎస్పెషల్లీ జగన్మోహన్ రెడ్డి గారు తరఫున వైసీపీలో పాదయాత్ర చేసి ప్రచారం చేసినప్పుడు ప్రతిసారి కూడా వైఎస్ షర్మిలారెడ్డి రాసేవారండి. ఇప్పుడు అవన్నీ తీసేసి మేరుసుపల్లి షర్మిల అయింది. మీరు సాక్షి పత్రికలు కూడా గమనించండి. సాక్షి పత్రికలో కూడా ఆవిడ వైఎస్ షర్మిలారెడ్డి ఇచ్చి రాయడం లేదండి. ఎక్కడ చూసినా కూడా షర్మిల అని రాస్తున్నారు అంతే. 3 అక్షరాల పేరు షర్మిల అంతే. వైఎస్ అని ఉండదు, రెడ్డి అని ఉండదు. డీలెజిటిమైజ్ చేయడానికి ప్రయత్నం అన్నమాట. రెడ్డి కమ్యూనిటీ నుంచి దూరం చేయాలి ఆవిడ్ని అనేది పెద్ద ప్రయత్నం చేస్తున్నారు. అందులో ఆవిడ ఇప్పుడు క్రైస్తవం గురించి మాట్లాడింది కాబట్టి క్రైస్తవం నుంచి దూరం చేయడం కష్టం అవుతుంది. అందువల్ల ఆవిడ క్రైస్తవ మత పిచ్చితోటి మాట్లాడుతోంది అని చెప్పి దానికి లిమిట్ చేద్దాం అనేటువంటి ఒక ప్రయత్నం. ఈ రెండు ప్రయత్నాలు చేస్తున్నారండి. మీకు ఎగ్జాంపుల్గా 2019లో జనవరిలో, అంటే అధికారానికి రాకముందు వైసీపీ, అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ట్వీట్ చూడండి. షర్మిల గారి పేరు మీద ట్వీట్ వచ్చిందండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్లో షర్మిల గారి పేరుతోటి ఏమనొచ్చింది? సోషల్ మీడియాలో ఒక వర్గం నాపై దుష్ప్రచారం చేస్తోంది. గమ్మత్తు ఏంటంటే ఇప్పుడు దుష్ప్రచారం చేస్తోంది వైసీపీ సోషల్ మీడియానే. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయని మళ్ళీ విష ప్రచారం చేస్తున్నారు. ఆవిడ మీద ఏవేవో అప్పట్లో కూడా అయితే ప్రచారాలు చేశారు కదా. మన దగ్గర రాజకీయాల్లో ఉన్న ఆడవాళ్ళ మీద, వాళ్ళ వ్యక్తిత్వం మీద అటాక్ చేయడం అనేది చాలా కామన్ ఇండియాలో. ఇలాంటి తప్పుడు ప్రచారాలని నిలువరించాలని పోలీస్ కమిషనర్కు ఫిర్యాదు ఇచ్చాము అని చెప్పి రాసి వైఎస్ షర్మిల అని రాసి అన్ని చోట్ల వైఎస్ షర్మిల అని రాశారండి. ఆ వైఎస్ అనేది ఇప్పుడు తీసేశారు. ఇప్పుడు తాజాగా ఇచ్చినటువంటి tweet YSR Congress party handle పేరు మీదనే ఏమిటయ్యా అంటే, తెలంగాణ కోడల్ని ఇక్కడే పోరాటం చేస్తానన్న మీరు సీఎం వైఎస్ జగన్పై అక్రమ కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసి వైఎస్ఆర్ పేరు ఛార్జ్షీట్లో పెట్టిన కాంగ్రెస్ పార్టీలో చేరి ఎవరి ప్రయోజనాల కోసం ఏపీకి వచ్చావు, అక్కడేమో మీరు అన్నాడు కానీ కిందకు వచ్చేసరికి వచ్చావు అని చెప్పి ఏకవచనంతో సంబోధించడమే కాకుండా కింద హ్యాష్ ట్యాగ్ మొరుసుపల్లి షర్మిల రాశారండి. అది గమనించాల్సిన విషయం. సో వైఎస్ షర్మిలారెడ్డి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రకారం, వైసీపీ సోషల్ మీడియా ప్రకారం మొరుసుపల్లి షర్మిల, ఇంకా దూరం వెళ్ళి మురుసుపల్లి షర్మిల శాస్త్రి అని కూడా రాశారు. ఆవిడ భర్త కులాన్ని ఇండికేట్ చేస్తూ, ఆవిడ రెడ్డి కాదు అని చెప్పడానికి ప్రయత్నిస్తూ. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ క్రైస్తవ సంరక్షకుడు జగన్మోహన్ రెడ్డి గారు మనవాడే ఉన్నాడు అధికారంలో అనేటువంటి భావనతోటి క్రైస్తవులు ఆంధ్రప్రదేశ్లో ఓట్లు వేస్తున్నారు. దాన్ని కూడా ఆవిడ అటాక్ చేయటం చూసి భరించలేకపోయారు, తట్టుకోలేకపోయారు. వాళ్ళకి తెలుసు వాళ్ళ యొక్క బలం బలహీనత వైసీపీ. మీరు 2019 ఎన్నికల్లో చూస్తేనండి, మొత్తం ఈ సీట్లన్నీ ఉన్నాయి కదా, 28 ఏమో ఎస్సీ సీట్లు, అలాగే ఎస్టీ సీట్లు 7 ఏమో ఉన్నాయి కదా. ఎస్టీ సీట్లు అయితే మొత్తం అసలు వైసీపీకే వచ్చినాయి. ఈవెన్ ఎస్సీ సీట్లో కూడా 90% వైసీపీ. అదే వాళ్ళకి బలం అసలు, అక్కడి నుంచి స్టార్టింగ్ పాయింట్ అదే. ఆ తర్వాత వచ్చేవి అదనం అనమాట. ఆ తర్వాత ఎంత ఓటింగ్ పర్సంటేజ్ వస్తే అంత పెద్ద గెలుపు వస్తుంది వైసీపీ. ఆ నేపథ్యంలో వాళ్ళకి కీలకమైనటువంటి ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో దాని మీదనే దెబ్బ కొట్టడానికి వైసీపీ వస్తుందా అనే భయం పట్టుకుంది. దీనికి తోడేమిటంటే కాంగ్రెస్ పార్టీకి మైనారిటీల పార్టీగా క్రిస్టియన్లు, ముస్లిములు ఎంతో కొంత అభిమానించేటువంటి, నమ్మేటువంటి పార్టీగా పేరున్నదండి చాలా కాలం నుంచి. ఇప్పుడు కూడా చాలామంది కాంగ్రెస్ పార్టీ వైపే చూస్తారు. కాంగ్రెస్ పార్టీ బలహీనంగా ఉంది కాబట్టి వేరే పార్టీలకు ఓటేయడమే కానీ అవకాశం ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనేటువంటి అభిమానం ఇవాళకి మైనారిటీల్లో చాలా పెద్ద ఎత్తున ఉంది, అందులో సందేహం లేదు. ఆ నేపథ్యంలో షర్మిల గారు వచ్చి ఆవిడ క్రైస్తవురాలై ఉండి, ఆవిడ క్రైస్తవ అంశాల మీద నేరుగా మాట్లాడుతూ ఉంటే రేపు ఎన్నికల్లో ఎంతో కొంత పర్సంటేజ్ ఉన్న 20% క్రిస్టియన్ ఓట్లు, 20%, 25% రకరకాల నెంబర్స్ చెప్తారనుకోండి, కనీసం 20% అనుకోండి, 20% ఓటింగ్ ఏదైతే ఉందో ఆ ఓటింగ్లో 4-5% ఇరోడ్ అయినా కూడా, 4-5% చీలిక తీసుకొచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోతుంది. ఎందుకంటే ఈ 4-5%లోనే ఈసారి గెలుపు ఓటములు ఉండబోతున్నాయి. లాస్ట్ టైం లాగా అంత భారీ ఎత్తున ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చేటువంటి అవకాశం లేదు కదా, అదే అనమాట భయం. ఆ భయం పట్టుకుంది ఇప్పుడు. ఆ భయం పట్టుకొని గిలగిలలాడుతున్నారు, ఏ విధంగా ఇప్పుడు షర్మిలని మనం అడ్డుకోవాలి అని చెప్పి. ఇక చివరగా ఒక మాట మాట్లాడుకోవాలి షర్మిల గారి గురించి. సరే, ఇదంతా జరుగుతున్నటువంటి పొలిటికల్ డెవలప్మెంట్స్ మీద మన వ్యాఖ్య. కానీ అసలు షర్మిల గారు ఏమిటి, ఆవిడ పొలిటికల్ వాల్యూస్ ఏమిటి అనేది కనుక చూస్తే, ఖచ్చితంగా ఆవిడ మొత్తం పొలిటికల్ జర్నీ మనం చూస్తే ఆవిడకి పెద్ద వాల్యూ సిస్టము, పెద్ద నైతికత ఉన్నట్టుగా మనకైతే కనిపించదు. ఆవిడ తెలంగాణలో పార్టీ పెట్టిన విధానం కానివ్వండి, తెలంగాణలో ఆవిడ రాజకీయ ప్రచారం చేసిన విధానం కానివ్వండి, ఆ తర్వాత తెలంగాణను వదిలేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన విధానం, కాంగ్రెస్ పార్టీలో చేరి ఏపీలో బాధ్యతలు స్వీకరించిన విధానం, ఇవన్నీ చూస్తే తర్వాత ఆవిడ పదే పదే ఆవిడ స్టాండ్ మార్చుకోవడం అన్నమాట. ఒకప్పుడేమో కాంగ్రెస్ పార్టీ మరి వైసీపీ వాళ్ళు చెప్పే దాంట్లో లేకపోతే మిగతా వాళ్ళు చెప్పే దాంట్లో ఒక వాస్తవం ఏంటంటే కాంగ్రెస్ పార్టీయే మరి వైఎస్ రాజశేఖర రెడ్డి మీద కేసులు పెట్టింది అని ఆవిడ కూడా మాట్లాడారు గతంలో. మాట్లాడి ఇప్పుడు అదే పార్టీకి ఏపీకి అధ్యక్షురాలుగా రావడం అంటే అందులో చాలా హిపోక్రసీ ఉన్నది. ఆ ద్వంద్వ ప్రమాణాలు చాలా కనిపిస్తున్నాయి ఆవిడలో. తర్వాత ఆవిడ ఎందుకు వచ్చింది రాజకీయాల్లోకి, బేసిక్ వెనుకున్నటువంటి కారణం ఏంటి అంటే అన్నతో వచ్చిన గొడవలు. అన్నతో వచ్చిన గొడవల కోసం రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి ప్రజల కోసం, ప్రజల మేలు కోసం పనిచేస్తుంది అని చెప్పి మనం నమ్మగలమా? వైసీపీ ఓట్ బ్యాంకుని కొంత తగ్గించి వైసీపీ మళ్ళీ అధికారంలో రాకుండా అడ్డుకొని ఆ రకంగా పరోక్షంగా ఏమన్నా ఆంధ్రప్రదేశ్కి మేలు చేయొచ్చేమో కానీ otherwise by herself Sharmila గారు ఆవిడికి పెద్ద రాజకీయ విలువలు ఉన్నాయని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. ఇదంటే ఇవాల్టి ప్రధాన అంశము, దాని విశ్లేషణ.